సినర్జీ అగ్రో కెమికల్స్ స్థాపించి దాదాపు 150 మందులు రైతులకు ఉపయోగపడే విధంగా నాణ్యతకు ఏమాత్రం తీసిపోకుండా అందజేస్తున్నారని, సినర్జీ ఉత్పత్తులతో భూమికి భరోసా, పంటకు కులాసా, భూమి ఆరోగ్యంగా ఉండాలంటే భూమి లోపల సూక్ష్మజీవులు పుష్కలంగా ఉండాలని, అవి ఉండాలంటే సముద్రపు నాచుతో తయారైన సీవీడ్ గ్రాన్యూల్స్ సీన్జైమ్ వాడాలని, వామ్ టెక్నాలజీతో తయారైన మనీ గోల్డ్ వాడాలని అగ్రిగోల్డ్ రైతు మహాసోత్సవంలో సినర్జీ వైస్ ప్రెసిడెంట్ తెలిపారు. ఆ విధంగా పంటలు ఆరోగ్యంగా ఉండాలంటే మైక్రో న్యూట్రియంట్ వాడే ఆవశ్యకత ఉందని, ముఖ్యంగా F7, F6, F4 తప్పనిసరిగా పంట కీలక దశలో వాడాలని నొక్కి చెప్పారు. సినర్జీ కంపెనీ రైతుల సంక్షేమం పరమావధిగా భావించి రైతు సదస్సులు నిర్వహిస్తున్నామని చెప్పారు. వారితో పాటు డెవలప్మెంట్ మేనేజర్ కంట వెంకటేశ్వరరావు, నరేందర్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
ఎంఫసిస్ చేస్తూ ఉంటామండి. అందులో ముఖ్యంగా మైక్రో న్యూట్రియంట్స్ యూసేజ్ ఆవశ్యకత ఎంతో ఉంది. ఎందుకంటే అగ్రోకెమికల్స్ పెస్ట్ వచ్చిన తర్వాత, పురుగు వచ్చిన తర్వాత, తెగులు వచ్చిన తర్వాత మందు వాడడం వేరు. బట్ భూమి ఆరోగ్యంగా ఉంటేనే మీరు ఎన్ని పంటలైనా పండించగలరు. భూమి ఆరోగ్యంగా ఉండాలంటే మైక్రో న్యూట్రియంట్స్, సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ చాలా అవసరం అండి. మైక్రో న్యూట్రియంట్స్ ముఖ్యంగా ఫార్ములా 7 అని ఉంటుంది. ఈ ఫార్ములా 7 కానివ్వండి, ఫార్ములా 4 కానీ, formula 6, boron, magnesium, zinc 12%, zinc 33% మంచి క్వాలిటీగా సినర్జీ క్రాప్ ప్రొటెక్షన్ వారు 15 సంవత్సరాలుగా అందిస్తున్నా ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే భూమి ఆరోగ్యంగా తయారవుతుంది. అంతేకాకుండా భూమిలో ఇప్పుడు కొత్తగా ఏంటంటే వ్యామ్ టెక్నాలజీ అంటారండి. వ్యామ్ టెక్నాలజీలో మైక్రోరైజా అంటారు అది. అందులో మనం మనీ గోల్డ్ అనేది కానివ్వండి, సింజైమ్ గ్రాన్యూల్స్ అంటే మన యాస్కోఫిలం నోడోజమైన సముద్రం నాచుతో తయారయ్యే గ్రాన్యూల్స్ కూడా తయారు చేసి ఇస్తున్నామండి. వాటి వల్ల ఏమవుతుంది, భూమి ఆరోగ్యంగా తయారవుతుంది. మేలు చేసే సూక్ష్మజీవులు ఈ కెమికల్ ఫెర్టిలైజర్ వాడడం వల్ల చనిపోతున్నాయండి. 1970 సంవత్సరంలో నత్రజని, భాస్వరం ప్రవేశపెట్టారు. నత్రజని, భాస్వరం, పొటాష్ అవి మంచిదే, కానీ పరిమితికి మించి వాడితే మాత్రం మంచిది కాదు. యాక్చువల్గా నత్రజని, భాస్వరం, పొటాష్ 1:2:4 కింద వాడాలండి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే పంట బాగా పండాలి, ఎక్కువగా దిగుబడి సాధించాలనే తపనతోటి ఈ రైతులు ఏమొచ్చి ఎక్కువ ఎక్కువ వాడడం వల్ల ఈ భూమిలో ఉండే మేలు చేసే సూక్ష్మజీవులు చనిపోతున్నాయి. ఈ భూమిలో ఉండే మేలు చేసే సూక్ష్మజీవులు చనిపోకుండా ఉండాలని ఈ మైక్రో న్యూట్రియంట్స్ కానివ్వండి, ఈ మైక్రోరైజా టెక్నికల్ కానివ్వండి, ఈ సినర్జీ వాళ్ళది యాస్కోఫిలం నోడోజం అనే సింజైమ్ గ్రాన్యూల్స్ కానీ భూమిని బాగు చేసి, భూమిని ఆరోగ్యంగా ఉంచి, భూమిని గుల్లబార్చి, భూమిలో మేలు చేసే సూక్ష్మజీవులు పెంపొందింపడానికి ఉపయోగపడుతున్నాయండి. సో అదే మా కాన్సెప్ట్.